నేను చాలా ఖచ్చితంగా చెప్పిన మా నాయకులకు, ఫ్లెక్సీలు పెట్టకండి, ఏదో ఒకటో రెండో ఎవరో అభిమానంతో పెట్టుకుంటే సరే, కానీ అందరూ మూకుమ్మడిగా ఫ్లెక్సీలు పెట్టొద్దు. ఆ ఫ్లెక్సీ కల్చర్ బంద్ చేద్దాం, ఆ ఫ్లెక్సీ కల్చర్ బంద్ చేద్దాం. నేను అందరికీ కూడా జవాబుదారీ, కేవలం ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేని కాని, ఇప్పుడు ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుంది, కానీ ఈరోజు ఎమ్మెల్యేగా ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకోవడమే మా బాధ్యత.
మహబూబ్ నగర్లో మళ్లీ అదే కల్చర్ మొదలైంది. బీఆర్ఎస్ నేతలపై దుమ్మెత్తిపోసిన కాంగ్రెస్ నాయకులు ఎన్నికైన తర్వాత మళ్లీ అదే కల్చర్ను కొనసాగించడం పట్ల ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యానర్ల కల్చర్కు స్వస్తి చెబుతామని గొప్పలు చెప్పిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మళ్లీ అదే పద్ధతిని అవలంబిస్తూ పట్టణ కూడల్ని ఫ్లెక్సీ బ్యానర్లతో నింపేశారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదరం రాజనరసింహ, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జిల్లా సమీక్షా సమావేశానికి బుధవారం వచ్చిన సందర్భంగా అప్పన్నపల్లి మొదలుకొని పాలమూరు యూనివర్సిటీ దాకా ఫ్లెక్సీలతో నింపేశారు. ఎన్నికల సమయంలో తాము ఆర్భాటాలకు వెళ్లమని, వ్యక్తిగత అంగు ఆర్భాటాలకు ప్రాధాన్యత ఇవ్వమని చెప్పిన కాంగ్రెస్ నాయకులు ఎన్నికైన వెంటనే ఆ మాట మర్చిపోయినట్లున్నారు. రాజకీయం అంటే ఇదేనేమో, చెప్పింది ఆచరించరు, ఆచరించేది చెప్పరు.